Hi friends, welcome back to our channel I facts. So ఈ వీడియో అయితే వైరల్ అయ్యే వరకు వదలకండి. ఎందుకంటే రీసెంట్గా ఆపరేషన్ సింధూర్ గురించి మనందరికీ తెలిసిందే. ఆ ఆపరేషన్ సింధూర్లో భాగంగా పాకిస్తాన్ వాళ్ళు ఇండియా వాళ్ళపై బాంబుల దాడి కూడా చేయడం జరిగింది. అలాగే చాలామంది మరణించడం కూడా జరిగింది. అందులో ఏపీ జవాన్ మురళీ నాయక్ చనిపోవడం కూడా జరిగింది. అయితే మనలో చాలామంది చేస్తున్న మిస్టేక్స్ ఏంటి అంటే, ఎక్కడైనా ఆర్మీ వాళ్ళు కనిపిస్తే వాటిని వీడియోలు తీసి షేర్ చేయడం జరుగుతుంది. అది ఉగ్రవాదులు తెలుసుకొని, సో ఇక్కడ ఉన్నారు, ఈ లొకేషన్లో ఉన్నారని తెలుసుకొని బాంబు దాడులు అయితే చేయడం జరుగుతుంది. దాని గురించి ఈ జవాన్ తన మాటల్లో తన బాధనంతా వ్యక్తపరిచాడు. దీన్ని ఎండ్ వరకు చూడండి, అలాగే వీలైనంత షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి ఇండియాలో ఉన్న ప్రతి ఒక్క ఆర్మీ సోల్జర్ తరపున విన్నపం, దయచేసి సోషల్ మీడియాలో ఎటువంటి ఇన్ఫర్మేషన్ పెట్టకండి. మీకు కనిపించే ఆర్మీ ఫోర్సెస్ వెహికల్స్ అయినా, లేదా ఒక సోల్జర్ ఒక చోటు నుండి మరో చోటికి వెళ్ళే మూమెంట్స్ అయినా, ఏ జెట్స్ అయినా మీకు కనిపిస్తే వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టకండి. ఆలోచించారా మీరు? మీరు చేసే చిన్న చిన్న తప్పుల వల్ల సోల్జర్స్ ప్రాణాలు పోతున్నాయి. ఇక్కడ ఇది ఎలా ఉందంటే శత్రువుకి మనమే దారి చూపుతున్నట్టుంది. మా సోల్జర్స్ ఇక్కడ ఉన్నారు, అక్కడ ఉన్నారని సోషల్ మీడియాలో ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. ఇటువంటి తప్పులు చేయకండి, మళ్ళీ చేయరు అనుకుంటున్నాను అని చెప్పారు. అంటే మీరే ఒకసారి ఆలోచించండి, శత్రువులకు ఎదురు తిరిగి పోరాడుతున్న సోల్జర్స్కి మనమే అన్యాయం చేస్తున్నాం. సెల్ఫిష్గా ఉన్న ఈ రోజుల్లో దేశం కోసం, దేశ ప్రజల కోసం తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా మనల్ని కాపాడుతున్న సోల్జర్స్ ఇన్ఫర్మేషన్ సోషల్ మీడియాలో పెడుతున్నాం. ఇది తప్పే కదండి. సో ఇలాంటి తప్పు చేయకండి, ఇలాంటి తప్పు చేయననే అనుకుంటున్నాను. సో ఇప్పటి నుండైనా మారండి, ఏ సోల్జర్స్ ఇన్ఫర్మేషన్ సోషల్ మీడియాలో పెట్టకండి.